శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృతనామ సంవత్సరం అంటే రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని శుభకృతనామ సంవత్సరం అంటారు. ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళ గ్రహ గతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేటువంటి అంశం గురించి తెలుసుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ వివరాలు అంటే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు వారిది సింహరాశి కాదా తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే వారి పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరం గనుక మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి అక్షరాలతో గనక మీ పేర్లు మొదలైతే మీరు సింహరాశి వారి కింద పరిగణించబడతారు. అంటే మా మాధవ, మీ మీనా, ము మూర్తి, మో మోహన్, టా టాబు, మే మేధ, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా సింహరాశి వారి కింద పరిగణించబడతారు. ఆదాయ వ్యయాలు సింహరాశి వారికి ఎలా ఉన్నాయంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. అంటే ఎనిమిది రూపాయల ఆదాయం వచ్చేటట్టయితే వ్యయం అంటే ఖర్చు పద్నాలుగు రూపాయలు అవుతుంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అంటే ఇటువంటి ఫలితాలు అనేటువంటి ఉంటున్నాయి. కానీ ఈ ఆదాయ వ్యయాల కన్నా రాజపూజ్య అవమానాల కన్నా గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల్లో గురు, శని, రాహు, కేతువులు ఈ సంవత్సరం ఎలా సంచరిస్తున్నారంటే గురుడు ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు సప్తమ రాశిలో, తదుపరి అష్టమ రాశిలో ప్రవేశించి ఈ సంవత్సరం మొత్తం మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. రాహువు భాగ్యస్థానంలో ఏప్రిల్ పద్నాలుగో తేదీన ప్రవేశించి సంవత్సరం మొత్తం సంచరించడం జరుగుతోంది. శని ఆరవ స్థానంలో మకర రాశిలో బలంగా ఉన్నాడు. కానీ ఏప్రిల్ ముప్పయో తేదీ నుంచి జూలై పదమూడవ తేదీ వరకు సప్తమ భావంలో ప్రవేశిస్తున్నాడు. ఈ గ్రహ గతుల్ని బట్టి చూసేటట్లయితే ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా విషయాల్లో చాలా రంగాల వారికి అనేక రకాలుగా బాగుంది. కానీ ఎక్కడ ఇబ్బందులున్నాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట ఈ అష్టమ గురు ప్రభావం వల్ల ఆయుర్దాయం బాగుంటుంది. అంటే మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఏర్పడతాయి. గతంలో ఉన్నటువంటి దీర్ఘ రోగాలు కూడా తగ్గేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. దీనికి కారణం ఏంటంటే అష్టమ స్థానమైనటువంటి మీనరాశి గురుడికి స్వక్షేత్రం కనుక ఈ అష్టమ దోష ప్రభావం అనేటువంటిది సింహరాశి మీద ఉండదు. ఉండకపోగా మంచి శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అకస్మాత్తుగా ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ సింహరాశి వారికి అకస్మాత్ ధనప్రాప్తి కానీ అకస్మాత్ పదవీ ప్రాప్తి కానీ తప్పనిసరిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శని మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. శత్రువుల మీద విజయం సాధిస్తారు, రుణాలు తీర్చగలుగుతారు, రోగాలు అనేటువంటివి తగ్గే అవకాశం ఉంటుంది, దీర్ఘరోగులు కూడా ఉపశమనాన్ని పొందుతారు. అయితే సప్తమ భావంలో రావటం జరుగుతోంది. ఏప్రిల్ ముప్పయో తేదీ నుంచి జూలై పదమూడో తేదీ వరకు ఉన్న ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ తగాదాలు, మాట పట్టింపులు రాకుండా కాస్త జాగ్రత్త పడితే సరిపోతుంది. అంతేకాకుండా అభిప్రాయ భేదాలు కుటుంబంలో తలెత్తే అవకాశం ఉంటుంది. శారీరకంగా శ్రమ అధికంగా ఉంటుంది. కనుక ఈ సమయంలో మాత్రం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అంటే ప్రతి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. శక్తి కలిగిన వాళ్ళు మందపల్లిలో కానీ, శనిసింగనాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించేటట్లయితే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక రాహువు మేషరాశిలో భాగ్యస్థానంలో సింహరాశి వశాత్తు సంచరిస్తున్నాడు. ఈ రాహుగ్రహ సంచారం వల్ల కాశీ, కాళహస్తి, తిరుపతి, శ్రీశైలం ఇటువంటి పుణ్యక్షేత్రాలని సందర్శించేటువంటి గొప్ప అవకాశం ఏర్పడబోతోంది. పుణ్యక్షేత్ర సందర్శన, తీర్థయాత్రలు చేయటం, వీటి కోసం ఖర్చు పెట్టడం అనేటువంటిది సింహరాశి వారికి ఈ సంవత్సరం రాహు ఇచ్చేటువంటి ఫలితం. ఇక కేతువు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే తులారాశిలో సంచరిస్తున్నాడు. ఈ మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు అన్ని రకాల శుభ ఫలితాలను ఇస్తాడు. సోదర వర్గం నుంచి సహకారాన్ని ఇస్తాడు. అంతేకాకుండా సింహరాశి వారికి ఈ తృతీయ స్థానంలో సాహసోపేతమైనటువంటి పనులు చేయటాన్ని ప్రోత్సహిస్తాడు. వ్యాపారస్తులు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్సు, బిల్డర్సు అనూహ్యమైన రీతిలో వాళ్ళ స్థాయికి మించి, శక్తికి మించినటువంటి ప్రాజెక్ట్స్ చేపట్టి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అటువంటి ఫలితాలన్నీ ఈ కేతుగ్రహం అనేటువంటిది సింహరాశి వారికి ఇవ్వడం జరుగుతుంది.
ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. గురుగ్రహ అనుగ్రహం వల్ల విద్యార్థులు మంచి ర్యాంకులతో ఉత్తీర్ణత సాధిస్తారు. కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు పొందగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. రాహువు దశమ స్థానంలోంచి భాగ్యస్థానంలోకి వచ్చాడు గనక రాహు ప్రభావం తగ్గిపోతోంది వృత్తి స్థానం మీద. కనుక మంచి ఉద్యోగం అనేటువంటిది నిరుద్యోగులను వెతుక్కుంటూ వస్తుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి రాహుగ్రహ అనుకూలత వల్ల ఆ ప్రయాణ మార్గాలు సుగమమవుతాయి. వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి సునాయాసంగా చేజిక్కించుకోవడం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇక చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి వస్త్ర వ్యాపారస్తులు, ఫ్యాన్సీ వ్యాపారులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారంలో టర్నోవర్ని బాగా పెంచుకోగలుగుతారు. వచ్చినటువంటి లాభాలని మరలా వ్యాపారంలో పెట్టి మరింత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని చక్కటి లాభాల బాట పడతారు. ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చేటువంటి అంశాలే. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతారు. వాళ్ళ మన్ననల్ని పొందుతారు. వాళ్ళ నుంచి మంచి విలువైన బహుమతుల్ని పొందగలుగుతారు. విలువైన కళాఖండాలని బహుమతులుగా పొందగలుగుతారు. నూతన ఆభరణాలు, నూతన వాహనాలు, నూతన స్థిర చరాస్తులు సింహరాశి స్త్రీల పేరు మీద ఈ సంవత్సరం కొనుగోలు చేయడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, దర్శకులు, నిర్మాతలు వీళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం. అయితే ఎవరైతే సినిమాలు తీయాలనుకుంటారో రిలీజ్ డేట్స్ కానీ మీరు వీలైనంత వరకు ఏప్రిల్ ముప్పై నుంచి జూలై పదమూడు లోపల ఉండకుండా చూసుకోండి. ఈ సమయంలో రిలీజ్ అయితే మాత్రం కొంచెం సినిమాలు ఆడినా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సినిమాలో మీ నటన బాగుందన్నా కూడా మీకు తదుపరి అవకాశాలు వచ్చే పరిస్థితి తక్కువ ఉంటుంది. ఈ సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది దాటిన దగ్గర నుంచి మళ్ళీ శనిగ్రహ అనుగ్రహం వల్ల శత్రువులకి అభేద్యంగా తయారవుతారు. శత్రువులు మిమ్మల్ని గెలవాలన్నా కూడా భయపడిపోయే పరిస్థితి వస్తుంది. అటువంటి పరాక్రమోపేతమైనటువంటి పనులు చేయగలుగుతారు. సహజసిద్ధంగానే అవినీతిని, అక్రమాలని, అన్యాయాలని సహించలేరు. దాన్ని బహిరంగంగా బయటపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. దీనివల్ల కొంతవరకు రహస్య శత్రువులే కాదు, బహిరంగ శత్రువులు కూడా తయారయ్యి మీ మీద విమర్శలు, నిందలు వేసే అవకాశం ఉంటుంది. కానీ మీరు వేటికి భయపడరు.
పొగడ్తలకి పొంగిపోతారు. ఈ సంవత్సరం మిమ్మల్ని పొగిడి చాలామంది, ముఖ్యంగా కన్యారాశి వారు వారికి కావలసినటువంటి పనులన్నీ కూడా చేయించుకుంటారు. కానీ మీ మేలు కోరేటువంటి కొద్దిమంది మీలో ఉన్నటువంటి లోపాలని విమర్శిస్తారు. ఆ విమర్శల్ని మీరు తీసుకోలేరు. అంటే మీరు విమర్శల్ని భరించలేరు, తిప్పికొడతారు, కుదిరితే విమర్శిస్తారు, ఇంకా కుదిరితే వెళ్ళగొడతారు. కాబట్టి ఈ విమర్శల్ని సద్విమర్శలు కనుక అయ్యేటట్లయితే మీరు కాస్త వాటిని తీసుకోగలిగితే మరిన్ని విజయాల్ని పోగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే స్వార్జిత సంపాదన పెరుగుతుంది. పిత్రార్జితం కంటే స్వార్జితమే ఉత్తమమని భావిస్తారు. సహజంగా మన పెద్దలు చెప్పినట్లుగా పూర్వార్జితం అనేటువంటిది మధ్యమం, స్వార్జితం ఉత్తమం, ఇక పరధనం ఏదైతే ఉందో అది అధమాధమం అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు. ఈ సూత్రాన్ని మీరు మనసావాచ కర్మణ పాటిస్తారు. అంటే దీని అర్థం ఏమిటంటే పెద్దల నుంచి వచ్చినటువంటి సంపాదన, ఆస్తో, డబ్బో ఏదైతే ఉంటుందో అది మంచిదే, తప్పేమీ కాదు. కానీ స్వార్జితం అనేటువంటిది ఉత్తమమైనటువంటి ధనంగా పరిగణించబడుతుంది. అంటే అది గొప్పది అని అర్థం. ఇక పరధనం అంటే ఇతరుల నుంచి అన్యాయంగా అక్రమంగా వచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో అది అధమాధమంగా భావిస్తారు, దాన్ని తుచ్చంగా తిరస్కరిస్తారు. కోర్టు కేసుల రీత్యా మధ్యవర్తి పరిష్కారాలన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఈ సమయంలో అంటే ఏప్రిల్ ముప్పయో తేదీ నుంచి జూలై పదమూడో పదమూడో తేదీ వరకు ఉన్నటువంటి సమయంలో, ఏప్రిల్ ముప్పయో తేదీ నుంచి జూలై పదమూడో తేదీ వరకు మధ్య ఉన్నటువంటి సమయంలో కోర్టు తీర్పులు రాకుండా చూసుకోండి. ఈ సమయంలో వస్తే తీర్పులు మీకు వ్యతిరేకంగా వస్తాయి. మధ్యవర్తి పరిష్కారాలు పెట్టాలన్నా ఈ సమయం దాటించి పెట్టండి, మీదే విజయం, అందులో తిరుగులేదు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కొంచెం గట్టి ప్రయత్నం మీద మాత్రమే వివాహ ప్రయత్నాలు అనేటువంటి సఫలీకృతమవుతాయి. కానీ మీ వివాహ ప్రయత్నాలు అంటే సింహరాశి వారి వివాహ ప్రయత్నాల కన్నా సింహరాశిలో వారు కుటుంబ సభ్యులకు ఎవరికైనా సరే వివాహ ప్రయత్నాలు చేసేటట్లయితే వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇటువంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. దైవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. సహజ సిద్ధంగానే ఉన్నమాట ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి పరిస్థితి మీకుంటుంది. కానీ ఈ సంవత్సరం సింహరాశి వారికి చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే, కొంతమందిని గుడ్డిగా నమ్ముతాం, ఆ నమ్మిన వాళ్ళు వెన్నుపోటు పొడుస్తారు. మీకున్న నైజం రీత్యా వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారు. కానీ జరిగిన డ్యామేజ్ని, జరిగిన నష్టాన్ని, పోయిన ధనాన్ని తిరిగి తీసుకురావడం కష్టం కనుక పొగడ్తలకి పొంగిపోయి కొందరిని గుడ్డిగా నమ్మవద్దు. ఇది ఈ సంవత్సరం సింహరాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే ఈ సంవత్సరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, లాయర్స్కి అద్భుతంగా ఉంది. విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలం. అలాగే ఈ సంవత్సరం సింహరాశి వారు ప్రతి పనికి తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణాల్లో రెండు లేదా మూడు ప్రయాణాలు చేస్తే దాంట్లో ఒకటి మాత్రమే మీకు ఫలప్రదం అవుతుంది. మిగతా రెండు సరదాగా పిక్నిక్కో ఎక్స్కర్షన్కో వెళ్ళొచ్చినట్టుగా అవుతుంది. ఇక ఈ సంవత్సరం తండ్రితో అభిప్రాయ భేదాలు వస్తాయి. అలాగే ఈ సంవత్సరంలో జ్యేష్ఠ సంతానంతో కూడా కొద్దిపాటి అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ జ్యేష్ఠ సంతానం ఎవరైతే ఉంటారో మీకు ఈ సంవత్సరం కాస్త ఇబ్బందికరమైనటువంటి పర్యావరణాలు, అంటే ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు సృష్టించే అవకాశం ఉంది. ఈ విషయంలో మొట్టమొదటే జాగ్రత్త పడండి. ఒకవేళ అలా గనక సృష్టిస్తే ఏం చెయ్యాలి అంటే గురుగ్రహ పరిహారాలు చేసుకోండి, గురు సేవ చేయండి, దత్తచరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేయండి. ఇటువంటి మంచి పనులు కనుక చేసేటట్లయితే జ్యేష్ఠ సంతానంలో వచ్చినటువంటి చిక్కులు చికాకులు తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం నాడు గోధుమ రొట్టెలు మీరు తినండి, సాధువులకి పంచండి. ఇలా గనక చేసేటట్లయితే ఈ మీరు చేసేటువంటి పనుల్లో ఎదురులేనటువంటి విజయాల్ని సాధిస్తారు. మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే తండ్రి గారి ఆశీస్సులు తీసుకోండి. ఒకవేళ తండ్రి గారు గనక ఈ లోకంలో లేకపోతే మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు తండ్రి గారి ఫోటోకైనా సరే నమస్కారం చేసుకుని వెళ్ళేటట్టయితే ఆ పని తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సింహరాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా బీపీ, రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అటువంటివి రాకుండా సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుని ఆరాధించండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇలా చేస్తే మీకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరి ముఖ్యంగా ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ సంవత్సరం అరసవెల్లిలో ఉన్నటువంటి సూర్య దేవాలయాన్ని దర్శించండి. అలా చేస్తే మీకు అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, చక్కటి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.